మేషరాశి వారికి 14, 15, 16 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులు కూడా పక్కన పెట్టి ఒక్క 10 నిమిషాలు ఈ వీడియోని చూడడానికైతే మీ యొక్క సమయాన్ని అయితే కేటాయించండి. చాలా విలువైన ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు, కానీ ఈ వీడియోలో ఎన్నో రకాల నుంచి అంటే ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి మరి మేషరాశి వారి గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. అంతేకాకుండా మీకున్న ప్రశ్నలకి అన్ని రకాలుగా సమాధానాలు అనేవి ఈ వీడియోలో దొరుకుతాయి. మీకున్న సమస్యలకు చిన్న చిన్న పరిహారాల ద్వారా ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడవచ్చో కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మేషరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా మరికొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది కూడా రీచ్ అవుతుందన్నమాట. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. మేషరాశి వారి యొక్క వ్యక్తిగత విషయానికి వస్తే వ్యక్తిగతంగా మేషరాశి వారు చాలా మంచి మనసున్న వాళ్ళు. మేషం అంటే ఏంటండి? మేక. మనకున్న రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి అన్నమాట. మనకి పండితులు పురాణాలు శాస్త్రాలు అన్ని ప్రకారం ఆలోచించి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశికే ఎందుకు ఇచ్చారు అంటే కనుక వారికున్న ప్రత్యేకమైన మంచి గుణాల వల్ల ఈ యొక్క మేషరాశికి అంతటి గొప్ప అదృష్టం అనేది పట్టింది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. అన్ని సుగుణాలు కలిసి మేషరాశి వారిలో ఉంటాయన్నమాట. మేషం అంటే మేక కాబట్టి మేక ఎంత అమాయకంగా ఉంటుందో చూడటానికి, దానికి ఏదన్నా కష్టం వస్తే ఆ కష్టం నుంచి తప్పించుకోవడానికి కూడా అంతే తెలివిగా ఆలోచిస్తుందన్నమాట. అంతేకాకుండా మంచికి మంచిని ఇస్తుంది, అంతేకాకుండా చెడుకి చెడుని కూడా ఇస్తుందన్నమాట. దానికి కోపం వస్తే ఎంతటి వారినైనా కూడా అది ఈజీగా పొడవగలుగుతుందన్నమాట. బాగా కోపం వచ్చిన మేకను మీరు గమనించినట్లయితే మీకు పూర్తిగా తెలుస్తుంది. అదేవిధంగా మంచితనం అన్ని లక్షణాలు కూడా మేకలో పుష్కలంగా ఏ విధంగా అయితే ఉంటాయో మేషరాశి వారిలో కూడా అన్ని సుగుణాలు, జాలి, దయ, ప్రేమ, ఇంకా అంతేకాకుండా అమాయకత్వం, మంచితనం, ఎదుటివారు ఆపదలో ఉన్నారు అంటే సహాయం చేసే తత్వం, ఇటువంటి అన్ని సుగుణాలు అనేవి మేషరాశి వారిలో పుష్కలంగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మేషరాశి వారు ఎదుటివారు ఆపదలో ఉన్నారు అంటే క్షణం కూడా ఆలోచించకుండా వారికున్న ఆపదల నుంచి, కష్టాల నుంచి ఏ విధంగా వారిని బయటపడవేయాలి అని చెప్పి ఆలోచించే గొప్ప మనస్తత్వం అనేది మేషరాశి వారికి ఉంటుందన్నమాట. మేషరాశి వారు చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. అంతేకాకుండా చాలా అందమైన రూపం, చక్కటి ఆకారం, చక్కటి రంగు, విశాలమైన నుదురు, చక్కటి నేత్రాలతోటి ఆకర్షణీయంగా మాట్లాడే మాట తీరుతోటి ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేస్తూ ఉంటారన్నమాట. వీరికున్న మాట తీరు వల్ల వీరితో మాట్లాడే జనాలు కూడా మేషరాశి వారితో ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడతారు. కొంచెం సేపు వీరి పరిచయంతోటే ఎదుటివారు వారికి ఉన్న కష్టాలను చెప్పడానికి, వారి కష్టాలను వీరితో కనుక మనం పంచుకుంటే మన కష్టాలకు ఏదైనా కానీ ఏ సలహా చెప్తారేమో, కష్టాల నుంచి బయటపడవేసే మార్గాన్ని చెప్తారేమోనని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అలా ఇట్టే వారితో బాధలు పంచుకొని వారికి ఉన్న కష్టాల నుంచి బయటపడడానికి చాలా తెలివిగా మేషరాశి వారి యొక్క సలహానైతే తీసుకుంటూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. మేషరాశి వారికి ఏదైనా కానీ ఒక పనిని అప్పచెప్తే ఆ పనిని చాలా తెలివిగా, చాలా చాకచక్యంగా చేసేస్తూ ఉంటారనమాట. కాకపోతే గొర్రె కసాయి వాడిని నమ్మినట్లుగా మేషరాశి వాళ్ళు ఎక్కువగా అయిన వాళ్ళల్లోనే శత్రువులు ఉంటారు. మన వాళ్ళే కదా, బయట వాళ్ళు కాదు కదా అని చెప్పి అయిన వాళ్ళని ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. ఆ విధంగా నమ్మి ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మేషరాశి వారు మోసపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇప్పటికైనా మేషరాశి వారు తెలుసుకొని అటువంటి గొర్రె కసాయి వాడిని నమ్మినట్లుగా కాకుండా ఎవరితో ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు మాట్లాడాలో, ఎంతవరకు ఎవరితో అవసరాన్ని గడుపుకోవాలో తెలుసుకొని దానికి తగ్గట్లుగా ప్రవర్తిస్తే వారి లైఫ్ అనేది ముందు ముందు చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మేషరాశి వారు ఎదుటివారు మీతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, మంచిగా ప్రవర్తిస్తే మంచిగా, చెడుగా ప్రవర్తిస్తే చెడుగా, ఎవరు మీతో అవసరాల కోసమే మాట్లాడుతున్నారు అనిపిస్తే మీరు కూడా వారితో అవసరాల కోసమే మాట్లాడండి. ఎందుకంటే ఇప్పుడున్న బయట జనం ఏ విధంగా ఉన్నారు అంటే కనుక కేవలం అవసరాలు వస్తేనే మాట్లాడుతున్నారు. అవసరాలు తీరిపోయిన తర్వాత అప్పటి వరకు ఎంత మంచిగా ఉన్నా కూడా నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. అవసరమైనప్పుడు మాత్రం అసలు మీరే మా ప్రాణం, మీ తరువాతే అబ్బా మిమ్మల్ని వదిలేసి మేము వెళ్తామా చెప్పండి, మిమ్మల్ని వదిలేసి మేము ఉంటామా చెప్పండి అని చెప్పి ఇలా ఈజీగా వరుసలు అనేవి కలిపేసుకుంటూ ఉంటున్నారనమాట. అవసరాలు తీరిపోయిన తర్వాత మాత్రం అసలు ఒకరి మొహం ఒకరు జన్మలో ఇంతవరకు చూసామా, అసలు ఇదేనా మొదటిసారి చూడడం అన్నట్లుగా ఉంటున్నారు. అటువంటి వారు మనకేదన్నా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధలు వచ్చినా ఒక రూపాయి ఇవ్వరు, ఒక రూపాయి పెట్టరు. ఎందుకంటే అయిన వాళ్ళల్లోనే నమ్మక ద్రోహం చేసే వాళ్ళు ఉన్నారు. తోడబుట్టిన వాళ్ళకే ప్రేమలు లేని సమాజంలో బ్రతుకుతూ ఉన్నాము. కేవలం తల్లి తండ్రిని తప్ప ఎవ్వరిని కూడా నమ్మకూడనటువంటి రోజులలో బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి ఎవరో పరాయి వాళ్ళు కేవలం ఎక్కడో ఒక్కచోట బంధురికం కలిసినంత మాత్రాన వారి కోసం మన యొక్క బలం ఏంటి, మన యొక్క బలహీనత ఏంటి, ఇవి ఏవి కూడా వారితో పంచుకోవాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని మేషరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం అన్నమాట. ఇక అంతేకాకుండా మేషరాశి వారికి ఈ 3 రోజులు విషయానికి వస్తే, అంటే మే 14, 15, 16 తారీఖుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా వీరికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అర్ధ రూపాయి పెట్టిన దగ్గర 5 రూపాయలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అన్ని రకాలుగా లాభాలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా కుటుంబ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, అంతేకాకుండా సంతాన పరంగా మంచి అనుకూలత, తల్లిదండ్రుల పరంగా మంచి అనుకూలత ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎటువంటి అనారోగ్య సమస్యలు గతంలో కొన్ని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడాను ఇప్పుడు ఆ సమస్యలన్నీ కూడా దూరమయ్యి చాలా చాలా అనుకూలంగా ఉంది కుటుంబ పరంగా అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ పనిచేసే వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ఈ 3 రోజులు చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వ్యవసాయ పరంగా చూసుకున్నా కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గతంలో కొన్ని రకాల కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మంచిగా వీరు ఆశించిన మార్కులైతే సంపాదించుకున్నారు. ఇక ఇప్పుడు వీరు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి వీరు వేసే అడుగు అనేది భవిష్యత్తులో ఒక మంచి పునాది అవుతుంది అన్న విషయాన్ని అయితే గ్రహించి ఆలోచించి ఆచితూచి అడుగు వేయండి. ఇక అంతేకాకుండా మేషరాశి వారికి ఎక్కువగా నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మీరు ఆ నరదిష్టిని కనుక తొలగించుకోకపోతే కొన్ని రకాలైన ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, వ్యాపార పరంగా నష్టాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీకున్న నరదిష్టిని పూర్తిగా తొలగించుకోవాలి. ఆ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, కాస్త ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండడం, ఉప్పు ఆవాలు ఎండుమిరపకాయలు వెంట్రుకలతోటి దిష్టి తీసివేసుకొని నిప్పులలో పడవేయడం. అంతేకాకుండా ప్రతి అమావాస్యకు కూడా ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకున్న నరదిష్టి అనేది ఎప్పటికప్పుడు కూడా తొలగిపోతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్తూ ఉండండి. శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని యొక్క దర్శనం చేసుకోవడం వల్ల మీకున్న జాతక గ్రహ దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా శివాలయానికి వెళ్ళి విభూదిని తెచ్చుకొని ప్రతిరోజు కూడా విభూదిని ధరించడం, స్నానం చేసే నీటిలో కాస్తంత విభూదిని వేసుకొని స్నానం చేయడం వల్ల కూడా మీకున్న నరఘోష, ఇంకేమన్నా దోషాలు ఉన్నా కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, అక్కడ సింధూరం తీసుకొచ్చుకోవడం, ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు సింధూరాన్ని ధరిస్తూ ఉండడము, తమలపాకుల మాల ఆంజనేయ స్వామికి ధరించడం, ఆంజనేయ స్వామి గుడిలో 5 ప్రదక్షిణలు చేస్తూ ఉండడం, ఇలా చేస్తూ ఉంటూ ముఖ్యమైన పనులకు బయటికి వెళ్ళేటప్పుడు కూడా సింధూరాన్ని నుదుటిన ధరించి బయటికి వెళ్ళడం వల్ల మీకున్న నరదిష్టి ఏది కూడా మిమ్మల్ని తాకకుండా ఉంటుంది. మీకు పనులు సకాలంలో సక్రమంగా చక్కగా జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. అంతేకాకుండా ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసిమాలను సమర్పిస్తూ ఉండడం, అంతేకాకుండా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర కాసిన్ని పాలు నీళ్లు కలిపి ఆ చెట్టు మొదట్లో పోసి సంకల్పించుకోవడం, ఇంకా అఖండ దీపం అంటే 12 ఒత్తులతో ఆవు నేతితో దీపాన్ని వెలిగించి సంకల్పించుకోవడం వల్ల కూడా మీకున్న దోషాలు పోయి మీరు కోరుకున్న సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం అనేది పూర్తిగా నెరవేరుతుంది. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉండడం వల్ల మీ జీవితంలో ఏర్పడే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. పెద్ద పెద్ద సమస్యలు కాకుండా ముందుగానే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇక అంతేకాకుండా మేషరాశి వారు ఎవరైతే గృహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే ఏదైనా స్థలం కొనుక్కొని గృహ నిర్మాణం చేపట్టాలని చూస్తున్నా, లేదా ఏదన్నా ఫ్లాట్ తీసుకుందామని చెప్పి చూస్తున్నా, లేదా ఇల్లు కొనాలి అని చెప్పి చూస్తున్నా, ఏది ఏమైనా కానీ గృహ నిర్మాణం కోసం ఎదురు చూస్తూ ఉంటే కనుక తప్పకుండా మీకు గృహ నిర్మాణ భాగ్యం అయితే, అంటే గృహం కొత్త గృహయోగం అయితే కలగబోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే నూతన గృహ ప్రవేశ యోగం అయితే మీకు కలగబోతుంది. కాబట్టి అటువంటి ప్రయత్నాలు ఏదైనా చేయాలి అనుకుంటే తప్పకుండా ఆలోచించకుండా చక్కగా చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ భాగ్యం అయితే రాసి పెట్టి ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉండడం, ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం, ఆ దీపారాధన చేసే ఆ ప్రమిదలో ఒక లవంగం వేసుకుంటూ ఉండడం, ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో ధూపం దీపం వేసుకుంటూ ఉండడము, ఇవన్నీ చేయడం వల్ల కూడా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు అనుకూలంగా ఉండి మీ ఇల్లు అనేది మీకు చక్కగా సపోర్ట్ చేస్తుంది అని చెప్పి తెలుసుకోవచ్చు అన్నమాట. ఈ విధమైన పరిహారాలు చేసుకుంటూ చక్కగా భగవంతుణ్ణి నమ్ముకొని దైవానుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటే ఎటువంటి అసౌకర్యాలు మీకు కలగకుండా, అశుభాలు జరగకుండా చక్కగా ఆనందంగా ప్రతిరోజు కూడా గడిచే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ప్రయాణం చేసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ని ధరించండి. కారుల్లో వెళ్ళే వాళ్ళైతే సీటు బెల్ట్ని తప్పకుండా ధరించండి. ఇక అంతేకాకుండా రోడ్లు దాటేటప్పుడు కాస్త చూసుకొని అటు ఇటు రోడ్డు దాటే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఓవరాల్గా అయితే మీకు ఎటువంటి ఇబ్బందులు సమస్యలు అయితే ఈ 3 రోజులు లేవండి. కాస్తంత దైవానుగ్రహం కోసం భగవంతుని పూజ చేసుకుంటూ ఉంటే ఈ 3 రోజులు కూడా మీకు అంతా సక్రమంగా, అనుకూలంగా, సవ్యంగా జరిగిపోతాయన్నమాట. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా ఇంత ఇన్ఫర్మేషన్ సేకరించి మీకు చెప్పినందుకు కాస్త మోటివేషనల్గా కూడా ఉంటుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ బిడ్డల మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.